Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము comparing our self with others, మనల్ని ఇతరులతో పోల్చుకోవడం. కొన్ని సందర్భాల్లో మనల్ని ఇతరులతో పోల్చుకుంటూ, ఇతరులతో కంపేర్ చేసుకుంటూ, మరి ఫలానా వ్యక్తి నాకంటే చాలా అందంగా ఉన్నాడు, అంత అందంగా నేను లేనని, ఫలానా వ్యక్తి బాగా చదువుతున్నాడు, తనంత బాగా నేను చదవలేకపోతున్నాను, మరి ఆ వ్యక్తికి మంచి ఉద్యోగం వచ్చింది, అంత మంచి ఉద్యోగం, ఆ మంచి జాబ్ నాకు రాలేదే అని, లేదా మరి తన దగ్గర చాలా డబ్బు ఉంది, నా దగ్గర లేదే అని అనుకుంటూ మరి బాధపడ్డము, అసూయపడ్డము, వారి మీద ద్వేషం పెంచుకోవడం లాంటివి వారు చేస్తూ ఉంటారండి. అలా మనం ఎంత మాత్రము ఉండకూడదు. మరి దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పదో వచనంలో, ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని ఉన్నాము. మనము దేవుని చే సృష్టింపబడి దేవుని యొక్క పని ఉన్నాము అని ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నామండి. ఎందు నిమిత్తము అంటే ఆయన ముందుగా సిద్ధపరిచినటువంటి ఆ యొక్క సత్క్రియలను చేయడానికి. ఈ వాక్యం బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ప్రభువు ప్రతి ఒక్కరిని కూడా ఒక ప్రత్యేకమైన కారణం నిమిత్తము, ఒక ప్రత్యేకమైన ఏర్పాటు నిమిత్తము సృష్టిస్తున్నాడు. We are created by our God for a special purpose. కాబట్టి మన జీవితంలో మనం ఏ ఒక్కరితోనూ కంపేర్ చేసుకునే విధంగా మనం ఉండకూడదండి. మరొక మాట మనం చదువుకున్నట్లయితే గలతీ పత్రిక ఆరో అధ్యాయము నాలుగైదు వచ్చి మనం చదువుకున్నట్లయితే, గలతీ పత్రిక ఆరో అధ్యాయము నాలుగైదు వచనాలు, ప్రతి వాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను, అప్పుడు ఇతరుని బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయము కలుగును. ప్రతి వాడు తాను చేయు పనిని తాను చేయు పనిని పరీక్షించుకోవాలి. మనం మనల్ని మనం ఇతరులతో కంపేర్ చేసుకునే ముందు మనల్ని మనమే మనల్ని మనతోనే మనం కంపేర్ చేసుకుంటే, అంటే సెల్ఫ్ ఎగ్జామినింగ్ అవర్ సెల్ఫ్. ఎప్పుడైతే మనల్ని మనం అలా ఆ రకంగా మనం పోల్చుకుంటామో, ఆ రకంగా మనల్ని మనమే కంపేర్ చేసుకుంటామో, మనం క్రమంగా ఆ యొక్క అభివృద్ధి వైపు దినదినము మనల్ని మనం డెవలప్ చేసుకోవడానికి అది ఎంతగానో ఉపయోగపడుతుందండి. మరి మనం ఇతరుల్ని కంపేర్ చేసుకోకలేదు, కానీ మరి మనల్ని మనం డెవలప్ చేసుకోవడానికి అది ఎంతగానో మనకు ఉపయోగపడుతుంది. మరి ఇంకా మనం చూస్తే ప్రతి వాడును తన బరువు తానే భరించవలను భరించుకోవలను కదా. మరి ప్రతి ఒక్కరూ తమ తమ యొక్క బరువును తామే భరించుకోవాలి కదా. మరి మనం ఇతరులతో పోల్చుకోవడం కంటే కూడా మనల్ని మనతో పోల్చుకోవడం అనేది ఎంతో మరి మంచి విషయంగా ఇక్కడ మనం చూస్తామండి. మరి బైబిల్ గ్రంథంలో ఆనాడు శిష్యుల మధ్య ఒక వివాదం పుట్టినట్టుగా మనం చూస్తాం. వారందరి మధ్య ఒక ఆర్గ్యుమెంట్ అనేది వచ్చిందండి. అదేంటో మనం చూద్దాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చి మనం చదువుకున్నట్లయితే, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు. తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అని వివాదము వారిలో పుట్టగా ఆయన వారితో ఇట్లనెను, అన్య జనములలో రాజులు వారి మీద ప్రభుత్వము చేయుదురు, వారి మీద అధికారము చేయువారు ఉపకారులు అనబడుదురు. మీరైతే అలాగు ఉండరాదు. మీలో గొప్పవాడు చిన్నవాని వలెను, అధిపతి పరిచారకులను ఉండవలెను. మరి ఎప్పుడైతే శిష్యుల మధ్య ఒక యొక్క వివాదం పుట్టిందో, ఎవరు గొప్పవారు, who is the greatest అనేటువంటి ఆ యొక్క ఆర్గ్యుమెంట్, ఆ యొక్క డిస్ప్యూట్ అనేది పుట్టిందో, వెంటనే యేసు ప్రభు అంటున్నారు, ఈ యొక్క అన్యజనుల వలె మీరు అలా మాట్లాడద్దు. మీలో గొప్పవాడు చిన్నవానిగా ఉండాలి. మీలో అధిపతిగా ఉండేటువంటి వాడు మరి అందరికీ కూడా మరి అధికారిగా ఉండేటువంటి వాడు ఉపకారము చేయువాని వలె, ఆ యొక్క పరిచారకుని వలె ఉండాలి అని ప్రభు చెప్పడము మనం చూస్తామండి. మరి మరొక సందర్భం కూడా మనం మనం చూసినట్లయితే ఆది కాండంలో మరి ఆదాము హవ్వలకు పుట్టినటువంటి ఆ యొక్క కుమారులు కయీను, హేబెలు, వీరిద్దరూ కూడా దేవునికి అర్పణ అర్పించడానికి వారు వెళ్ళినప్పుడు మరి దేవుడైనటువంటి యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టినట్టుగా లక్ష్య పెట్టాడు. కానీ మరి కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదండి. దీన్ని బట్టి అన్న అయినటువంటి కయీనుకు చాలా కోపం వచ్చేసింది. మరి నా యొక్క అర్పణ ఎందుకు దేవుడు లక్ష్య పెట్టలేదు అనే కారణాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయలేదు. కేవలము నా తమ్ముని యొక్క అర్పణ అర్పణను లక్ష్య పెట్టారు, నా అర్పణను లక్ష్య పెట్టలేదు. దాన్ని బట్టి వెంటనే కోపం తెచ్చుకున్నాడు. ఆ తర్వాత దేవుడు మాట్లాడినప్పటికీ తనలో ఉన్నటువంటి ఆ యొక్క కోపాన్ని బట్టి, ద్వేషాన్ని బట్టి తన తమ్ముడిని పిలిపించి అతని మీద పడి చంపినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తామండి. ఆది కాండము నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఆ వాక్యం మనం చూసినట్లయితే, కయీనును కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపెను. మరి ఒక్కొక్కసారి మరి ఇతరులతో కంపేర్ చేసుకోవడం వల్ల తప్పుడు మార్గాల్లోకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదండి. మరి ఈరోజు మన జీవితాల్లో మనం ఒకరితో కంపేర్ చేసుకునే విధంగా మనం ఉండకూడదు. కానీ మనల్ని మనమే, మనతో మనమే మనం ఆ యొక్క సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకుంటూ మనం క్రమంగా అభివృద్ధి చెందాలని మరి దేవుడు ఆయన యొక్క వాక్యం ద్వారా ఆయన సెలవిస్తూ ఉన్నాడు. మరి మన జీవితంలో మరి మనం ఇతరులతో కంపేర్ చేసుకోవద్దు. కానీ ఒకవేళ అవతలి వ్యక్తిలో ఏదైనా ఒక మంచి విషయం ఉంటే, ఒక మంచి అలవాటు ఉన్నట్లయితే దాన్ని తీసుకునే విషయంలో మనం ఎంత మాత్రం కూడా ఆలోచించకూడదండి. ఉదాహరణకి అబ్దుల్ కలాం గారు మరి చెప్పేటువంటి మాట, మీరు కలలు కనండి, ఆ యొక్క కలలను మీరు సాకారం చేసుకోవడానికి మీరు ఎంతైనా కష్టపడండి అనే మాటను మనం తీసుకోవచ్చు.
మరి సచిన్ టెండూల్కర్, మరి ఆయన జీవితంలో ఆ యొక్క క్రమశిక్షణ, ఆ యొక్క డెడికేషన్, ఆ యొక్క హార్డ్ వర్క్ని మనం తీసుకోవచ్చు. మహాత్మా గాంధీ గారి జీవితంలో మరి ఏ విషయాన్నైనా మనం శాంతియుతంగా మనం పరిష్కరించుకోవాలి, మనం శాంతియుతంగా పోరాడాలి తప్ప హింసాత్మకంగా మనం ఎప్పుడూ వెళ్ళకూడదు అనే విషయాన్ని మనం తీసుకోవచ్చు. ఆ విధంగా మరి ఇతరుల్లో ఉన్నటువంటి ఆ యొక్క మంచి ఆ యొక్క అలవాటు అవనివ్వండి, ఆ యొక్క ఆలోచన అవనివ్వండి, అది ఏదైనప్పటికీ దాన్ని తీసుకోవడంలో మనం ఎంత మాత్రం సంకోచించకూడదు. కానీ ఇతరులతో కంపేర్ చేసుకుంటూ మరి మనల్ని వారితో పోల్చుకుంటూ ద్వేషం, అసూయ కలిగి జీవించడం మాత్రం మనం ఎంత మాత్రం కూడా చేయకూడదండి. మరి అలాగైతే అపోస్తుల పౌలు నన్ను పోలి జీవించండి అని చెప్పారు కదండి అని అంటే, మరి ఆ మాట మనం చదువుకుంటే చదువుకున్నట్లయితే ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరై ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. ఇక్కడ ఆయన చెబుతున్నటువంటి మాట, మీరు మేము మీకు మాదిరై ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడండి అంటే, మనకంటే ముందు ప్రభువులో పరిశుద్ధమైన యథార్థమైన జీవితాన్ని జీవించిన వారిని మనం మాదిరికరంగా తీసుకోవాలి. వారిని వారి పట్ల ఒక గురి కలిగి గురిపెట్టి వారిలో ఉన్నటువంటి ఆ యొక్క శ్రేష్టమైనటువంటి సంగతులు మనం తీసుకుంటూ మాదిరిగా మనం తీసుకుంటూ ముందుకెళ్ళాలి. అందులో భాగంగా నన్ను పోలి మీరు జీవించండి అని అపోస్తుల పౌలు చెప్పడం మనం చూస్తామండి. కాబట్టి మన జీవితంలో మనం ఎవరితో మనం పోల్చుకోవద్దు. దేవుడు మనల్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన యొక్క ప్రణాళిక నిమిత్తము, ఆయన యొక్క సంకల్ప నిమిత్తము మనల్ని దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు అనే సత్యాన్ని మనం ముందుగా తెలుసుకోవాలి. రెండవదిగా మరి మరి ఎవరినైనా మనం చూసినప్పుడు అందులో చక్కగా ఒక మంచి విషయం ఉన్నట్లయితే దాన్ని తీసుకునే విషయంలో మనం ఎంత మాత్రం ఆలోచించకూడదండి. కాబట్టి మనల్ని మనం ఎవరితోని పోల్చుకోకుండా మరి ఆ యొక్క సెల్ఫ్ ఎగ్జామిన్ మనకి మనమే మనం చేసుకుంటూ క్రమక్రమంగా మనల్ని అభివృద్ధి పరుచుకుందాం. దేవుని నీడలో, ఆయన కృపలో మనం ముందుకెళ్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.